హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం chinthapandu PULIHORA మీరు ఎప్పుడూ చూడని మన పెద్దవాళ్ళ పద్ధతిలో చేస్తున్నాను, చూసేద్దాం రండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా నేను అన్నం వండేసుకుంటున్నాను, కుక్కర్ పెట్టేస్తున్నాను. ఈలోపు మనం చింతపండు నానబెట్టుకుందాము. ఇదిగోండి, 50 గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఇది మునిగే వరకు నీళ్ళేసి నానబెట్టేద్దాము. ఇదిగోండి, ఇలాగా దగ్గరగా మొత్తం అంతా విడదీసి వాటర్లో మునిగే వరకు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. ఇదిగోండి, అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అన్నాన్ని ఒక బేషన్లోకి చల్లార్చుకుందాము. ఇది చల్లారేలోపు మనము పులిహోరకు కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఇదిగోండి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, వేరుశనగ పిక్కలు, అలాగే ఆవాల పోపుల్లోనికి. అన్నం చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ఉప్పు, చింతపండు, పసుపు కలిపేద్దాము. తగినంత ఉప్పు వేసుకుందాము. 1 స్పూన్ పసుపు. ఇందాక నానబెట్టుకున్న చింతపండు బాగా పిసికి గుజ్జు తీసేద్దాం. ఇప్పుడు గుజ్జు తీసిన చింతపండు ఇందులో వేసేద్దాము. మీకు ఇక్కడ ఒక డౌట్ వచ్చింది అనుకుంటున్నాను. వచ్చిందా? చింతపండు ఉడికించలేదంటా అని. అవునా? అక్కర్లేదండి. మీరు ఉడికించి చేసిన పులిహోరకి ఈ పులిహోరకి అస్సలు తేడా ఉండదు. ఇది 2 రోజులు బ్రహ్మాండంగా ఉంటుందండి. మనకి ఉడికించే శ్రమ కూడా ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా చెయ్యి పెట్టి మొత్తం మెతుకు మెతుకు మొత్తం అంతా ఉప్పు, చింతపండు, పసుపు అన్నీ కలిసేలాగా కలిపేద్దాము. ఇప్పుడు ఇది కలిపేసాం కదా, పోపు వేసేద్దాము. ఇదిగోండి, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది, ఆవాలు వేస్తున్నాను. మీకు కావాలంటే పప్పులు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయటం లేదు. ఇప్పుడు అల్లం వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు ఒకసారి వేపుకుందాం. ఇవి చెప్పాను కదా మా ఇంట్లో పప్పులు తినరని, అందుకని వేయలేదు. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను, అలాగే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవి వేగిపోనివ్వాలి. పిక్కలు మర్చిపోయానండి, ఇది తీసేసిన తర్వాత వేపుతాను. ఇప్పుడు పోపులు ఇందులో పులిహోరలో వేసేద్దాం.
ఇదిగోండి, మళ్ళీ ఆయిల్ వేసి పిక్కలు వేపుతున్నాను. నానబెట్టి కూడా వేసుకుంటారు, నేను నానబెట్టకుండా ఇలాగే వేస్తున్నాను. ఇవి కూడా వేగిపోయాయి, వేసేద్దాం. ఇదిగోండి, పిక్కలు పోపులన్నీ వేసాం కదా, వేడిగా ఉంది అందుకని గరిటె పెట్టి కలుపుకుంటున్నాను. గరిటెతో అయితే సరిగా కలపలేం కదండి. ఇది కొద్దిగా చల్లగా అయిన తర్వాత చెయ్యి పెట్టి శుభ్రంగా అంత మొత్తం అంతా కలిపేస్తాను. ఇదిగోండి, చల్లగా అయింది. ఇప్పుడు కొద్దిగా చెయ్యి పెట్టి కలిపేస్తున్నాను. ఇలా కలిపితేనే పులిహోర బాగా టేస్ట్గా ఉంటుంది. ఉండ ఉండలు లేకుండా, అన్నం ఉండ ఉండలుగా ఉండిపోతుంది కదా చల్లగైన అన్నం, అలా లేకుండా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను కొద్దిగా పచ్చాయిలు కూడా వేస్తున్నాను. వేసి అది కూడా కలిపేస్తున్నాను. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.